Hi friends, welcome to G square. జయప్రకాశ్ రెడ్డి గారు ఈయన 1946 మే 8న జన్మించారు. రాయలసీమ యాసలో ఈయన చెప్పే సంభాషణలు ప్రసిద్ధి. దాదాపు 300 సినిమాల్లో నటించిన ఈయన ఎక్కువగా విలన్, హాస్య పాత్రలను పోషించారు. ఫ్రెండ్స్, ఈ వీడియోలో జయప్రకాశ్ రెడ్డి గారి గురించిన ముఖ్యమైన విషయాలను తెలుసుకోబోతున్నాం. ఫ్రెండ్స్, ఈ వీడియోని చివరి వరకు చూడండి, వీలైతే లైక్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ చేయండి. నటుడు కాకముందు టీచర్ జయప్రకాశ్ రెడ్డి గారు పిల్లలకు హోంవర్క్ ఇచ్చారు. సినిమాల్లోకి వచ్చాక యాక్టర్ జయప్రకాశ్ రెడ్డి గారు పాత్రలు బాగా చేయడానికి హోంవర్క్ చేశారు. ప్రతి పాత్రకు హోంవర్క్ ముఖ్యమనేవారు. కామెడీ, సీరియస్ రెండూ భిన్న ఎమోషన్లు ఎలా కలుస్తాయి? కానీ జేపీ గారికి మాత్రం అది కుదిరింది. రెంటినీ కలిపారు. ప్రేక్షకులను భయపెట్టారు, నవ్వించారు. తెరపై ప్రతినాయకుడిగా కనిపించిన తన నటనతో ప్రతి ఇంటికి దగ్గరయ్యారు జయప్రకాశ్ రెడ్డి గారు. ఈయన కర్నూలు జిల్లా శిరివెల్ల మండలంలోని వీరారెడ్డిపల్లి గ్రామంలోని వ్యవసాయ కుటుంబంలో 1946 మే 8న జన్మించారు. తండ్రి సాంబిరెడ్డి సబ్ ఇన్స్పెక్టర్గా పనిచేసేవారు. నెల్లూరులోని పత్తేఖాన్పేటలో ఉన్న ప్రాథమిక పాఠశాలలో 1 నుండి 5వ తరగతి వరకు చదివారు. తర్వాత నెల్లూరులోని రంగనాయకులపేటలోని ఉన్నత పాఠశాలలో చేరారు. ఇతడు 10వ తరగతిలో ఉండగా నాన్నకు అనంతపురం బదిలీ అయింది. అక్కడ సాయిబాబా నేషనల్ హయ్యర్ సెకండరీ స్కూల్లో ఎస్ఎస్ఎల్సిలో చేరారు. కొన్నాళ్ళకి జయప్రకాశ్ రెడ్డి గారి తండ్రి డిఎస్పి హోదాలో నల్గొండకు బదిలీ అయ్యారు. తండ్రి కోసం నల్గొండ వచ్చి పోతుండేవారు. అక్కడ బంధువులు, స్నేహితులతో మాట్లాడడంతో తెలంగాణ భాష మీద పట్టు దొరికింది. చదువులోనూ ముందుండేవారు జయప్రకాశ్ రెడ్డి గారు. డిగ్రీ తర్వాత ఉపాధ్యాయ శిక్షణ పూర్తి చేసుకుని గణితం ఉపాధ్యాయుడిగా ఉద్యోగంలో చేరారు. 1979 నుంచి 81 వరకు నల్గొండలోని సెయింట్ ఆల్ఫోన్స్ హై స్కూల్లో మ్యాథ్స్ టీచర్గా పనిచేశారు. సినిమాల్లో నటించడం వల్ల స్వచ్ఛంద పదవి విరమణ VRS తీసుకున్నారు జయప్రకాశ్ రెడ్డి గారు. చిన్నప్పటి నుంచే నాటకాలంటే ఆసక్తి ఉండేది. తండ్రి కూడా నటుడే కాబట్టి ఇంట్లో కుటుంబ సభ్యులు కూడా అందుకు అడ్డు చెప్పేవారు కాదు. తండ్రి కొడుకులు కలిసి నాటకాల్లో నటించేవారు. అనంతపురంలోని పాఠశాలలో చదివేటప్పుడు అక్కడి టీచర్లందరూ ఆచార్యులే. గుండా ఆచారి అని సైన్స్ టీచర్ కల్చరల్ యాక్టివిటీస్కి హెడ్గా పనిచేసేవారు. కళలపై ఆయనకున్న అభిమానం ఇతనిపై చాలా పనిచేసింది. ఎంతంటే ఒకరోజు ఇతడు, ఇతడి స్నేహితుడు దుర్యోధన గర్వభంగం అనే నాటక పద్యాలు, డైలాగులు బట్టి కొట్టేసి ఆయన దగ్గరికి వెళ్ళి టపటపా అప్పచెప్పేశారట. ఎక్కడ తేడా వచ్చిందో తెలియదు. ఆయన చాలా కోపంగా మళ్ళీ నాటకాల పేరెత్తితే తన్నేస్తాను వెదవల్లారా అంటూ అరిచారట. ఇతడి స్నేహితుడు లైట్గా తీసుకున్నాడు. కానీ ఈయన మాత్రం చాలా ఫీల్ అయ్యారట. 3 రోజులు బెంగ పెట్టుకున్నారట. ఆ బాధ కసి కారణంగానే నటనను వృత్తిగా స్వీకరించాలని నిర్ణయం తీసుకున్నారు. గుంటూరు ఏసీ కాలేజీలో చదివేటప్పుడు ఓ సీనియర్ స్టేజ్ రాచరికం అనే నాటకంలో ఆడవేషం వేసే అవకాశం ఇచ్చారు. అది రాజు, రాణి, సేవకి సేవకుడు ఉండే నాటకం. పాటలు ఆటలు అన్నీ నేర్చుకుని సేవకి పాత్ర చేశారు. నాటకం అయ్యాక అబ్బాయిలు ఎత్తుకొని ముద్దులు పెట్టేసుకున్నారట. 3-4 రోజుల తర్వాత నోటీస్ బోర్డు చూస్తే యూనివర్సిటీ ప్రకటించిన బహుమతుల్లో ఉత్తమ నటి జయప్రకాశ్ రెడ్డి అని రాసుంది. అప్పటి నుంచి నాటకాలు వేయడం, వేయించడమే ధ్యేయంగా పెట్టుకున్నారు జయప్రకాశ్ రెడ్డి గారు. ఉద్యోగంలో చేరాక కూడా నాటకాలను వదులుకోలేదు. ఉన్నతాధికారులు బాగా ప్రోత్సహించడంతో పలు పరిషత్తులు, సమాజాలతో కలిసి పనిచేసే అవకాశం దక్కింది. జేపీ థియేటర్ ఏపీ పేరుతో ప్రతి సంవత్సరం తన తండ్రి పేరు మీద నల్గొండలో నాటకోత్సవం జరిపేవారు. జేపీస్ నెల నెల నాటక సభ పేరిట ఓ సమాజాన్ని కూడా స్థాపించారు. ఒకసారి జయప్రకాశ్ రెడ్డి గారు నల్గొండలో doctor Rajarao memorial arts association తరపున అనేక నాటకాల్లో నటించి దర్శకత్వం వహించారు. నల్గొండ జిల్లా పరిషత్ ఆవరణలో ప్రజాపోరు పత్రిక మొదటి వార్షికోత్సవం సందర్భంగా మాడభూషి దివాకర్ బాబు రాసిన గప్చుప్ అనే నాటకాన్ని ప్రదర్శిస్తూ ఉండగా దాసరి నారాయణరావు గారు అక్కడ అతిథిగా వచ్చారు. అలా దాసరి నారాయణరావు గారు నిర్మాత రామానాయుడు గారిని పరిచయం చేశారు. అప్పుడు హైదరాబాద్లో రామానాయుడు గారు అతని కుటుంబ సభ్యుల ముందు ఆ నాటకాన్ని ప్రదర్శించారు. అలా అయినా 1988లో విడుదలైన బ్రహ్మపుత్రుడు చిత్రంలో తెలుగు సినీ రంగానికి పరిచయం అయ్యారు. అప్పటి నుండి 1992 వరకు 25 సినిమాల్లో నటించారు. కానీ ఆర్థికంగా ఒడిదుడుకులు రావడంతో మళ్ళీ గుంటూరుకు వెళ్ళి మున్సిపల్ స్కూల్లో టీచర్గా పనిచేశారు. ఉదయం 6 నుంచి ట్యూషన్లు చెప్పడం, బడికి వెళ్ళటం, మళ్ళీ రాత్రి 9 వరకు ట్యూషన్లు, ఇలా జీవితం సాగుతూ ఉండేది. అలా ప్రతి ఒక్కరి కెరీర్లో ఓ కీలక మలుపు ఉంటుంది. అది వారి జీవితాన్ని ఆకాశానికి ఎత్తేయచ్చు, అంధపాతాళానికి పడేయచ్చు. అలాంటి సంఘటనే జయప్రకాశ్ రెడ్డి గారికి కూడా జరిగింది. అవకాశాలు లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్న సమయంలో తెలుగు తెరకు ఓ కొత్త విలన్ను పరిచయం చేసింది ప్రేమించుకుందాంరా సినిమా. వెంకటేష్ గారు, అంజలా జవేరి గారు జంటగా జయంత్ సి పనాజీ గారి దర్శకత్వంలో రూపొందించిన ఈ కల్ట్ క్లాసిక్ బాక్సాఫీస్ వద్ద ఘన విజయాన్ని అందుకుంది. ఇందులో హీరోయిన్ తండ్రి వీరభద్రయ్య గారి పాత్రలో జయప్రకాష్ గారు తనదైన నటన, రాయలసీమ స్లాంగ్తో ప్రేక్షకుడిని భయపెట్టారు. అయితే ఈ అవకాశం ఈయనకి ఎలా దొరికిందంటే, ఒకరోజు ఆయన హెల్త్ బాగోలేక చెకప్ కోసమని హాస్పిటల్కి వెళ్ళారట. సరిగ్గా అదే సమయంలో అక్కడికి నిర్మాత రామానాయుడు గారు వచ్చారు. జయప్రకాష్ గారిని చూసి జయప్రకాష్ ఇలా రా అని పిలిచారట. మంచి ఆర్టిస్ట్వి ఏమైపోయావు అని అడిగారట. ఆయనతో ఉన్న చనువు కారణంగా జయప్రకాష్ గారు రామానాయుడు గారిని అంకుల్ అని పిలిచేవారట.
అయితే ఆరోగ్యం బాగోలేకపోవడంతో హాస్పిటల్కి వచ్చానని, అవకాశాలు లేవని, అయితే స్కూల్లో పిల్లలకి పాఠాలు చెప్పుకుంటున్నానని చెప్పారట. అప్పుడు రామానాయుడు గారు అవన్నీ వదిలి కొత్త సినిమాలు మొదలు పెడుతున్నాము, దానికి సంబంధించిన పనులు సురేష్ బాబు గారు చూసుకుంటున్నారు, ఆ సినిమాలో ఒక పాత్ర ఉంది, దానికి నువ్వైతే బాగుంటుంది, నేను ఫోన్ చేసి చెప్తాను, ఇక్కడ పని అయిపోగానే వెళ్ళు, నువ్వు కలవకుండా వెళ్తే ఊరుకోను, చంపేస్తా అని కాస్త గట్టిగా చెప్పారట. సాయంత్రం 4-5 గంటలకు రిపోర్ట్లు వచ్చాయి. ఆ ఆసుపత్రి పక్కనే సురేష్ గారి గెస్ట్ హౌస్ కూడా ఉంది. వెళ్ళి ఆయన కలిసి విషయం చెప్పారు. రేపు ఉదయాన్నే ఫోటో సెషన్ పెట్టుకుందాం అన్నారట. అక్కడే రూమ్లో ఉండమన్నారు. బ్రహ్మపుత్రుడి దగ్గర నుంచి అవసరమైతే అక్కడే ఉండటం జయప్రకాష్ గారికి అలవాటు. ఇది విని వాళ్ళ అబ్బాయి చాలా సంతోషించారంట. ఉదయం 9 గంటలకు ఫోటో సెషన్ మొదలైంది. జయప్రకాష్ గారికి పంచకట్టి మీసాలు పెట్టారు. దాదాపు 50 ఫోటోలు తీశారట. అక్కడికి 3 రోజుల తర్వాత దర్శకుడు జయంత్ పనార్జీ ఫోన్ చేసి హీరోయిన్ ఫాదర్ మెయిన్ విలన్గా నువ్వు సెలెక్ట్ అయ్యావని అనడంతో చాలా సంతోషించారంట జయప్రకాశ్ రెడ్డి గారు. అయితే తనకిచ్చిన ఈ క్యారెక్టర్ బాగా పండాలంటే ఏం చేయాలని ఆలోచించిన జేపీ గారికి డైలాగులు రాయలసీమ యాసలో చెబితే ఎలా ఉంటుంది అనిపించిందట. ఆ ఆలోచన చిత్ర రచయితల పరుచూరి బ్రదర్స్ గారితో పాటు అందరికీ నచ్చింది. వెంటనే సీమ ప్రాంతంలో మారుమూల ఊళ్ళల్లో కొన్ని రోజులు తిరిగి యాస మీద ఇంకా పట్టు సాధించారు. తెలియని పదాలను టేప్ రికార్డర్లో రికార్డ్ చేసుకున్నారు. పరుచూరి సోదరుల నుంచి dialogues ముందే తెప్పించుకొని వాటిని యాసలోకి మార్చుకొని ప్రాక్టీస్ చేసి నటించారు జేపీ గారు. Cinema super hit. ఆ తర్వాత శ్రీరాములయ్య, నరసింహారెడ్డి ఇలా వరుస హిట్లు. ఇక కెరీర్ బాగుందని టీచర్ పదవికి రాజీనామా చేసి దృష్టంతా సినిమా మీదే పెట్టాలని నిర్ణయించుకున్నారు. శ్రీను వైట్ల గారి ప్రతి సినిమాల్లోనూ జేపీ గారికి ఒక పాత్ర ఉంటుంది. వాటిలో డి కూడా ఒకటి. డైలాగ్ డెలివరీతో ఆకట్టుకునే జేపీ గారు ఈ సినిమాలో ఒక్క డైలాగ్ లేకున్నా సైగలతో ప్రేక్షకుల్ని నవ్వించారు. తెలుగులో 300కి పైగా సినిమాల్లో నటించారు. తమిళ, కన్నడ సినిమాల్లోనూ కనిపించారు జేపీ గారు. జంబలకడి పంబలో అల్లరి పిల్లాడిగా, నరసింహారెడ్డిలో క్రూరమైన ఫ్యాక్షనిస్ట్గా, సొంతంలో గులాబీ అనే కామెడీ దొంగగా, ఎవడిగోల వాడిదిలో టవల్ మీదే కనిపించే బండ్రెడ్డి, ఇంకా నువ్వొస్తానంటే నేనొద్దంటానా, రెడీ, కిక్, ఊసరవెల్లి, నాయక్ వంటి సినిమాల్లోనూ గుర్తుండిపోయే పాత్రలు చేశారు. ఇటీవల సరిలేరు నీకెవ్వరు చిత్రం ఆయన చివరి సినిమా. జేపీ గారికి తెలుగు భాష అంటే ఎనలేని మమకారం. ఖాళీ సమయాల్లో పుస్తకాలు చదవటం, సామెతలు రాయడం చేసేవారట. సినిమాల్లో విలనే అయినా నిజ జీవితంలో సౌమ్యుడు, అంతకు మించి శివభక్తుడు. దాదాపు 18 ఏళ్ల పాటు శివదీక్ష చేశారు. శివప్రకాశం పేరుతో ఓ ఆల్బమ్ చేశారు. అందులోని పాటలను ఆయనే పాడటం విశేషం. జయప్రకాశ్ రెడ్డి గారికి సేవాగుణం ఎక్కువ. ఎంతోమందిని చదివించారట. రంగస్థలం మీద గుండెపోటు వచ్చినట్లు నటిస్తే నిజంగా వచ్చిందా అని కంగారు పడ్డారు ప్రేక్షకులు. జీవితం అనే వేదిక మీద ఆయనకు నిజంగానే గుండెపోటు వచ్చింది. ఇది కూడా నటనే అయితే బాగుండని జేపీని అభిమానించేవారు కోరుకోకుండా ఉండరు. జయప్రకాశ్ రెడ్డి గారి మరణం పరిశ్రమకే కాదు, నాటకానికి తీరని లోటు. అయితే ఆయన భౌతికంగా మాత్రమే దూరమయ్యారు. తాను చేసిన పాత్రల ద్వారా ప్రకాశిస్తూనే ఉంటారు. సినిమా ఉన్నంత వరకు జయప్రకాశ్ రెడ్డి గారు మనలో అందరికీ తీపి గుర్తుగా ఉండిపోతారు. ఫ్రెండ్స్, ఇదండి జయప్రకాశ్ రెడ్డి గారి విశేషాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.